అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహి లదీన అస్తఫా, అమ్మాబాద్. పవిత్ర రంజాన్ యొక్క చివరి ఆషురాలోకి మనం ప్రవేశించాం. 20వ రోజు అల్హమ్దులిల్లాహ్ ఉపవాసం ఈరోజు పూర్తవుతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చివరి ఆషురాలోకి ప్రవేశించగానే ఆయన యొక్క ఆరాధనలు ఎలా ఉండేవి అనే విషయం గురించి హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వారు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. చివరి ఆషురాలోకి ప్రవేశించగానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరింతగా నడుం బిగించి ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధనలో నిమగ్నమైపోయి ఉండేవారు. ఎక్కువగా తౌబా చేసేవారు, ఇస్తిగ్ఫార్ చదువుతూ ఉండేవారు. కానీ ఈరోజు మన ఉమ్మత్ యొక్క పరిస్థితి ఎలా ఉంది? మన ఉమ్మత్లో చాలామంది ముస్లింల పరిస్థితి ఎలా ఉందంటే, ముస్లిం మహిళలు చూస్తే ఎక్కువగా షాపింగ్ మాల్లలో ఎటు చూసినా బురకాలతో నిండిపోయి మనకు కనిపిస్తూ ఉంటారు. పురుషులేమో ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు తెచ్చేటువంటి హడావిడిలో బజార్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. పిల్లలు, యువత చూస్తే కాలక్షేపం చేస్తూ వినోదంలో వారు మునిగిపోయి ఉంటారు. ఇది మన యొక్క ఉమ్మత్ పరిస్థితి. చాలా విచారకరమైనటువంటి, బాధాకరమైనటువంటి పరిస్థితి. రంజాన్ యొక్క చివరి ఆషురాలోకి ప్రవేశించగానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు సహాబా రజియల్లాహు తాలా అన్హుం అజ్మయిన్ ఎక్కువగా ఆరాధనలో నిమగ్నమైపోయి ఉండేవారు. వారు తమ పాపాల ప్రాయశ్చిత్తం కోసం అల్లాహ్ సుబ్హానహు తాలాను మన్నింపు వేడుకోలు మరియు దువాలు చేసుకుంటూ ఉండేవారు. వారు ఈ పవిత్ర చివరి ఘడియల్లో ఎక్కువగా లైలతుల్ ఖదర్ని అన్వేషిస్తూ దాన్ని పొందడం కోసం సాయశక్తులా కృషి చేసేవారు. మరి సోదరులారా, ఈ విషయానికి సంబంధించి అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్లో స్వయంగా తెలియజేస్తూ ఉన్నాడు. 97వ సూరాలో బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం, ఇది నిశ్చయంగా ఒక ఘనమైనటువంటి రాత్రి యందు మేము ఖురాన్ను అవతరింపజేశాము. ఆ రాత్రి, ఆ ఘనమైన రాత్రి ఏంటో నీకు తెలుసా? అది 1000 నెలల కంటే కూడా ఎంతో శ్రేష్టమైనటువంటిది. ఆ రాత్రి ఆత్మ మరియు దైవదూతలు తమ ప్రభు అనుమతితో ప్రతి ఆజ్ఞను తీసుకొని అవతరిస్తూ ఉంటారు. ఆ రాత్రి తెల్లవారేజాము వరకు శాంతి శుభాలు అవతరిస్తూ ఉంటాయి. అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ రాత్రి గురించి తెలియజేస్తూ, ఈ రాత్రిని ఎవరైతే పొందుతారో, ఎవరికైతే ఈ షబే ఖదర్ లేదా లైలతుల్ ఖదర్ లభిస్తుందో వారికి 1000 నెలల కంటే కూడా శ్రేష్టమైనటువంటి ఆరాధనను పొందిన దానితో సమానమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేయడం జరిగింది. అంటే 83 సంవత్సరాల 4 నెలల ఆరాధన కంటే కూడా శ్రేష్టమైనటువంటిది. ఎవరికైతే ఈ రాత్రి అనేది లభిస్తుందో, అంటే ఈ ఆయత ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే, ఎవరికైతే ఈ లైలతుల్ ఖదర్ లేదా షబే ఖదర్ యొక్క రాత్రి లభిస్తుందో వారికి 1000 నెలల కంటే కూడా శ్రేష్టమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. ఆరాధన చేసిన వారితో సమానమైనటువంటి పుణ్యఫలం అంటే 83 సంవత్సరాల 4 నెలల ఆరాధన కంటే కూడా ఎంతో శ్రేష్టమైనటువంటిది. ఎవరికైతే ఈ లైలతుల్ ఖదర్ లేదా షబే ఖదర్ రాత్రి అనేది లభిస్తుందో వారు చాలా అదృష్టవంతులు. కాబట్టి పూర్తిగా మనం మగ్రిబ్ నమాజ్ నుండి ఫజర్ నమాజ్ చదువుకునేంత వరకు కూడా కాసేపు కూడా ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా మనం అల్లాహ్ యొక్క ఆరాధనలో పూర్తిగా నిమగ్నమై ఉన్నట్లయితే ఇన్షాల్లా అల్లాహ్ ఈ బేసి సంఖ్యల్లో ఏదైతే మనం జాగారం చేస్తున్నామో ఈ 5 రాత్రుల్లో ఏదో ఒక రాత్రి తప్పనిసరిగా అది లైలతుల్ ఖదర్ అయి ఉంటుంది. ఆ యొక్క పుణ్యఫలం మనకి ఇన్షాల్లా లభిస్తుంది. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 2016లో ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. మీరు లైలతుల్ ఖదర్ని రంజాన్ యొక్క చివరి 10 రోజుల్లో బేసి సంఖ్యలోని రాత్రుల్లో వెతకండి అని తెలియజేశారు. అంటే చివరి 10 రోజుల్లోని 21, 23, 25, 27, 29 రాత్రులు ఏవైతే ఉంటాయో ఆ రాత్రులలో మీరు లైలతుల్ ఖదర్ని వెతకండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది. ఇంకా సహీ బుఖారీ హదీస్ నెంబర్ 2014లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేయడం జరిగింది. ఏ వ్యక్తి అయినా అతడు విశ్వాసి అయి ఉండి పుణ్యఫలాన్ని ఆశిస్తూ లైలతుల్ ఖదర్లో అతడు ఖియామ్ చేసినట్లయితే అతడి యొక్క గత పాపాలన్నీ కూడా మన్నించబడతాయన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అంటే పూర్తి విశ్వాసంతో ఈ లైలతుల్ ఖదర్లో అత్యధికంగా ఖియామ్ అంటే నమాజ్ చేసేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ తెలియచేయడం జరిగింది. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మన పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి దువా ఇస్తిగ్ఫార్లో మనం ఈ రాత్రి మనం నిమగ్నమై ఉన్నట్లయితే ఇన్షాల్లా మన గత పాపాలన్నీ కూడా అల్లా సుబ్హానహు వతఆలా ఇన్షాల్లా మన్నించి వేస్తాడు. కాబట్టి ఈ రాత్రిని అశ్రద్ధ చేయకుండా, కాలక్షేపం చేయకుండా, పడుకోకుండా అత్యంత నిష్ఠా నిగ్రహాలతో జాగారం చేస్తూ అల్లాహతో పుణ్యఫలాన్ని ఆశిస్తూ అల్లాహ్ యొక్క ఆరాధనలో మగ్రిబ్ నమాజ్ మొదలుకుని ఫజర్ నమాజ్ వరకు ఎలాంటి విరామము లేకుండా, ఎలాంటి రెస్ట్ కూడా తీసుకోకుండా అల్లాహ్ యొక్క ఆరాధనలో నిమగ్నమై ఉన్నట్లయితే ఇన్షాల్లా మీ నియత్ పరిశుద్ధంగా ఉన్నట్లయితే దాని ప్రకారంగా ఆ లైలతుల్ ఖదర్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ప్రసాదిస్తాడు. తిర్మిజీ హదీస్ నెంబర్ 3513లో హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధంగా తెలియచేయడం జరిగింది. ఒకవేళ మేము లైలతుల్ ఖదర్ని గనక పొందినట్లయితే మేము ఏం దువా చేయాలి అన్నప్పుడు హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగినప్పుడు వారు ఈ విధంగా తెలియజేశారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అల్లాహ్ ఓ అల్లాహ్, నీవు అత్యధికంగా క్షమించడాన్ని, క్షమాపణను ఇష్టపడేవాడవి, కాబట్టి నన్ను క్షమించు, మన్నించు అని దువా చేయమన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అల్లాహుమ్మ ఇన్నక అఫువన్ తుహిబ్బుల్ అఫ్వ ఫాఫు అన్ని. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు ఆయన సహాబా రజియల్లాహు తాలా అన్హుమ్ అజ్మయిన్ వారు వారితో నిరూపించబడినటువంటి ఆరాధనలు ఏమిటంటే, ఇది కాకుండా మనం ఎంత మాత్రము ఈ విషయాలు మర్చిపోకూడదు. సహీ అహాదీసుల ద్వారా వారు చేసినటువంటి ఆరాధనలు ఏంటంటే, మనం ఈ లైలతుల్ ఖదర్ను వంతుల వారీగా ఆరాధన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అవేమిటంటే, వారు అంటే సహాబా రజిల్లాహు తాలా అన్హుమ్ అజ్మయిన్ అధికంగా ఈ రాత్రుల్లో దువా చేసేవారు, ఇంకా జికిర్ చేసేవారు, నఫిల్ నమాజులు ఆచరించేవారు, ఇంకా తిలావతే ఖురాన్ కూడా ఆచరించేవారు. ఈ నాలుగు కూడా సలఫ్ సాలిహిన్ ద్వారా మనకి నిరూపించబడినటువంటి ఆరాధనలు. కాబట్టి వీటిని లైలతుల్ ఖదర్ రాత్రి అత్యధికంగా వీటికి ప్రాధాన్యత ఇస్తూ ఆచరించేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. కాబట్టి మన యొక్క ఈ లైలతుల్ ఖదర్ రాత్రిని ఒక సెక్షన్లుగా విభజించుకుని ఈ నాలుగు ఆచరణలు కూడా అధికంగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఉదాహరణకి మగ్రిబ్ నుంచి మనకు లైలతుల్ ఖదర్ అనేటువంటి మొదలైపోతుంది కాబట్టి అత్యధికంగా మగ్రిబ్ నుంచే మనం అత్యధికంగా జిక్ర్ను చేసేటువంటి ప్రయత్నం చేయాలి, కలిమా చదివేటువంటి ప్రయత్నం చేయాలి, అవకాశం దొరికినప్పుడల్లా దువా చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు, ఖురాన్ కూడా తిలావత్ చేస్తూ నడుస్తూ తిరుగుతూ ఏదైనా పనులు చేస్తున్నట్లయితే ఆ తర్వాత ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా మసీదులో ప్రవేశించేటువంటి ప్రయత్నం చేయాలి. మధ్యలో ప్రవేశించి మనం సున్నతులు చేసుకోవాలి. ఆ తర్వాత ఇమాం గారితో ఆయన వెనకాల తరావీ నమాజ్ ఆచరించాలి. ఒకవేళ వితర్ కూడా పూర్తి చేసినట్లయితే ఇమాం గారితోనే ఆ వితర్ నమాజ్ కూడా మనం పూర్తి చేయడం ఉత్తమం. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియచేయబడింది, ఏ వ్యక్తి అయితే ఇమాం యొక్క నమాజ్ అయిపోయే వరకు అతనితో నమాజ్ చేస్తాడో అతడికి పూర్తి రాత్రి నమాజ్ ఆచరించిన దానితో సమానమైన పుణ్యఫలం లభిస్తుంది, ఆరాధనలో గడిపినట్టు పుణ్యం లభిస్తుందని చెప్పి ప్రొఫెసర్ సార్ తెలియజేయడం జరిగింది. కాబట్టి దాన్ని మిస్ చేసుకోకూడదు. అది ఒక సెక్షన్ అయితే, తరువాత ఏదైతే వితర్ తర్వాత కూడా మనం నఫిలే ముత్లక్ ఏవైతే ఉన్నాయో రెండేసి రకాతులు చొప్పున మనం నఫిల్ నమాజులు ఆచరించేటువంటి ప్రయత్నం చేయవచ్చు ఇన్షాల్లా. ఆ తర్వాత అనేకమైనటువంటి పుణ్యఫలాలు మన ముందు ఇంకా ఎదురు చూస్తూ ఉంటాయి. అవేమిటంటే జిక్ర్ చేయాలి, తిలావత్ చేయాలి. కొంతమంది అవగాహన లేని కారణంగా వితర్ను ఇమాం గారి వెనక చదవకుండా తరువాత చదువుకోవచ్చు అని చెప్పి దాన్ని చివరిలో చదివే ప్రయత్నం చేస్తుంటారు. ఇటువంటి పని ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఇంకా మనం చూసినట్లయితే జిక్ర్ కోసం ఒక గంటను కేటాయించండి, జిక్ర్ చేసుకోండి. ఆ తర్వాత మీరు దువాల కోసం ఒక గంటను కేటాయించండి, ఆ గంటలో దువా చేసుకునే ప్రయత్నం చేయండి. దువాల్లో మీరు అదాబ్తో దువా చేసే ప్రయత్నం చేయండి. ఇంకా తిలావతే ఖురాన్ కూడా ఈ ఒక రాత్రిలో అత్యధికంగా చేయాలి. తిలావతే ఖురాన్ ఎంత వీలైతే అంత వీలు. మనకు అలిఫ్ బా తా ఈ అక్షరాలే వచ్చు, ఆ అక్షరాలని ఖురాన్లో చదివేయడం ప్రయత్నం చేయండి. ఒక అక్షరానికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా 10 పుణ్యాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అల్హమ్దులిల్లాహ్ ఎవరైతే కష్టపడుతూ రాకపోయినప్పుడు కూడా అరబీలో ఖురాన్ తిలావత్ చేయడానికి ప్రయత్నం చేస్తారో వారికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా రెట్టింపు పుణ్యఫలం ఇస్తాడని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రి అంతా కూడా ఈ విధమైనటువంటి ఆరాధనలు ఒక సెక్షన్ల వారీగా డివైడ్ చేసుకుని మనం ఆరాధనలు పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. ఇంకా మనం చూసినట్లయితే ఏదైతే కొంతమందికి దువా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు, కొత్త కొత్తగా ఇస్లాం స్వీకరించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు దువాను పేపర్పై రాసుకుని దాన్ని చదువుతూ ఆ దువాను చేసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. దీని అర్థం కూడా మన మనసులో తప్పనిసరిగా ఉండాలి. అల్లాహుమ్మ ఇన్నక అఫ్వన్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని, అల్లా నీవు మన్నించడాన్ని అధికంగా ఇష్టపడతావు కాబట్టి నా యొక్క పాపాలను మన్నించు అని చెప్పి.
ఇంకా వేరే వేరే దువాలు కూడా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అధికంగా దువాలు చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు రాత్రి అనేక నిర్ణయాలు జరుగుతాయి. మన యొక్క ఆయుష్, మన యొక్క ఏదైతే సంపాదన ఉందో, అందులో బరకత్ ఉందో, మనం వ్యాధుల నుంచి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉందో, వ్యాధులు తగ్గేటువంటి పరిస్థితి ఉందో, ఇవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈరోజు రాత్రి మీకు ప్రసాదిస్తాడు. కాబట్టి ఈరోజు రాత్రి వృధా చేసుకోకూడదు. ఈ యొక్క రాత్రిని ఏ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నడుం బిగించేవారో అంతకంటే దృఢంగా మనం నడుం బిగించాలి. ఎందుకంటే ఆయన స్వర్గానికి అర్హులైనటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ విధంగా ఆరాధన చేసేవారు. మరి మనం ఎటువంటి వారమో మనకే బాగా తెలుసు. కాబట్టి మనం అంతకంటే ఎక్కువగా ప్రయత్నించేటువంటి పరిస్థితి ఉండాలి తప్ప ఏ విధంగానూ ఈ యొక్క రాత్రి మన నుంచి చేజారిపోకూడదు, వృధా కాకూడదు. దీనికోసం కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక దురదృష్టవంతుడు, దౌర్భాగ్యుడు తప్ప ఈ రాత్రిని మరి ఎవడు కూడా కోల్పోడు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి దురదృష్టవంతుల జాబితాలో మీ పేరు ఉండాలా లేదా అదృష్టవంతుల జాబితాలో మీ పేరు ఉండాలనేటువంటి విషయం మనమే నిర్ణయించుకోవాలి. ఆ ప్రయత్నాన్ని బట్టే ఆ యొక్క పేరు అదృష్టవంతుల జాబితాలోనో లేదా దురదృష్టవంతుల జాబితాలోనో లిఖించబడుతుంది. కాబట్టి మహాశయులారా, ఒక్క నిమిషం కూడా వృధా పోకుండా ఈ లైలతుల్ ఖదర్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో చివరిగా నేను ఆ విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేసి నా యొక్క విషయాన్ని నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈ లైలతుల్ ఖద్ర్ యొక్క ఘనతను గుర్తుపెట్టుకోండి. 1000 నెలల కంటే కూడా ఉత్తమమైనటువంటి రాత్రి ఈ యొక్క రాత్రి. మరలా రాత్రి వరకు మనం జీవించి ఉంటామో లేదో కూడా తెలియదు. కాబట్టి ఈ రోజు రాత్రి 1000 నెలల కంటే కూడా అత్యధికంగా పుణ్యఫలాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదిస్తాడు. ఈ యొక్క రాత్రిలో అనేక నిర్ణయాలు జరుగుతాయి. ఆ దాసుడి యొక్క బరకతుల గురించి, సంపాదన గురించి, ఆయుష్ గురించి, అతని యొక్క సుఖశాంతుల గురించి. కాబట్టి ఎక్కువగా దువా చేయాలి. ఇంకా ఇమాం గారితో తరావీ పూర్తి చేయాలి, విత్ర్ నమాజ్తో సహా. ఇంకా నఫిల్ నమాజులు అధికంగా చదవాలి, ఇంకా జిక్ర్ చేయాలి, ఇంకా దువా చేయాలి. ఆ తర్వాత తిలావతే ఖురాన్ కూడా తప్పనిసరిగా చేయాలి. దీనికోసం మనం విభాగాలుగా విభజించుకుని ఈ ఆరాధనను ఉత్తమంగా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రసంగాలలో ఎక్కువగా సమయాన్ని వృధా చేయకుండా ఆరాధనలో గడిపేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ కూడా ఈ యొక్క ఘనమైనటువంటి రాత్రి లైలతుల్ ఖద్ర్ పొందేటువంటి మహద్భాగ్యాన్ని, సౌభాగ్యాన్ని మనందరికీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదించాలని మీ మా మనందరి తరఫున కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దువా చేసుకుంటూ ముగిస్తున్నాను. ఆఖర్ దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.